అందరికీ నమస్కారం. నా పేరు పావని, మాది కావలి, కావల్లో ఉంటాము. నేను ఈ ధ్యాన మార్గంలోకి 2018 నవంబర్లో వచ్చాను. నేను మా వారి ద్వారా ఈ ధ్యానంలోకి వచ్చాను. ఆయన ధ్యానానికి రమ్మని పిలిచేవాళ్ళు. సరే వెళ్ళి చూద్దామానని వచ్చాను. నేను అప్పటికే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్నాను. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను 5 రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించుకున్నాను. మనం ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ధ్యానం చేస్తే అవి మనం రోజువారీ మాటలకే సరిపోతుంది. తర్వాత ఒక మేడంని అడిగాను, ఎలా ఏంటి నేను ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకేం తగ్గలేదు అని అంటే రోజుకు 5-6 గంటలు ధ్యానం చేయమన్నారు. నేను 7-8 గంటలు ధ్యానం చేసి 6 నెలల్లో నా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గించేసుకున్నాను. నేను ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నాను. మాది పేద కుటుంబం. మా వారు బట్టల షాప్లో పనిచేస్తారు. మాకు 10,000 శాలరీ వచ్చేది. దాంతో ఎలా బతకాలి, ఈ పిల్లల్ని ఎలా చదివించుకోవాలనే దిగులుతో ఉండేదాన్ని. తర్వాత మా పిల్లల్ని అప్పులు చేసి మా వారు చదివించారు. 5 లక్షల దాకా అప్పులున్నాయి. ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి అని బాధ దిగులతోటి రోజు బాధపడతా ఉండేదాన్ని. తర్వాత నేను ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అని చెప్పారు. రోగాలన్నీ తగ్గిపోయాయి కదా, మరి సకల భోగాలు కూడా ఇందులోనే రావచ్చు కదా అనని నేను ధ్యానం చేసి రోజు అనుకుంటా ఉండేదాన్ని. మా పిల్లలు, మా పాప 50% చదువుతూ ఉండేది. ఆ అమ్మాయికి ధ్యానం చేసుకోమ్మా మంచిదని చెప్తే ఆ పాప మారి ఇప్పుడు ధ్యానం చేసుకుంటూ 80%కి బీటెక్ కంప్లీట్ చేసింది. ఆ పాప కూడా ధ్యానం చేస్తుంది, ఎన్నో అనుభవాలు చెప్పింది. తర్వాత మా బాబు తను కూడా ధ్యానం చేస్తాడు, కానీ కంప్లీట్గా ధ్యాన మార్గంలోకి శాకాహారి కాలేదు. మేము మాత్రం ముగ్గురమే శాకాహారులమే. ఆ అబ్బాయి బీటెక్ చదివి కంప్లీట్ అయిన తర్వాత జాబ్ రాలేదు. నేను ఎందుకు మా అబ్బాయికి జాబ్ రాలేదు అని నేను క్వశ్చన్ వేసుకొని కూర్చుంటే, మీ బాబుకి ఆగస్టులో జాబ్ వస్తుంది అని చెప్పింది నా లోపల నుంచి. చెప్పిన తర్వాత కరెక్ట్గా అబ్బాయికి చెప్పిన రోజే వారానికల్లా ఆ అబ్బాయికి జాబ్ వచ్చింది. ఇలా ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు అన్నీ ఎన్నో ఎన్నో జరిగాయి. తర్వాత మా బాబుకు జాబ్ వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి, మా పాపకి ధ్యానం చేస్తుంది కదా చూడండి, ధ్యానం చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి తేడా ఏంటంటే, మా పాప ధ్యానం చేస్తా థర్డ్ ఇయర్లోనే జాబ్ కొట్టేసింది. తను మంచి కంపెనీలో HCLలో వర్క్ చేస్తుంది ఇప్పుడు, మంచి శాలరీ. మా బాబుకి 25,000, మా పాపకి 30,000. కానీ ఈ పాప మార్కుల ద్వారానే తెచ్చుకుంది మంచి జాబు, వాళ్ళు పిలిచిచ్చారనమాట. తర్వాత మా బాబు నేను అమెరికా వెళ్తానమ్మా అని అన్నాడు. మనం ఉండే పరిస్థితుల్లో మనం అమెరికా వెళ్ళడం ఏందమ్మా అని అంటే మా సార్ అన్నారు, మా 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 పిరమిడ్ ధ్యాన కేంద్రం, మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం భాస్కర్ రెడ్డి సారు, మేడం ఎందుకన్నాడో ఏమిటో ఓకే అనండి అని అన్నారు. సరే ఆ రోజు నుంచి ధ్యానంలో ఏదైనా సాధ్యమే కదా అనని ఆ అబ్బాయి ఏ కాలేజీ కావాలనుకున్నాడో ఆ కాలేజీ వచ్చింది. ప్రతి ఒక్కటి ధ్యానంలోనే. నాకు ముందుగానే ఎవ్వరూ చెప్పరు మనకి రేపు ఏం జరగబోతుందో, నేను ఈరోజు ముందుగానే చూసుకునేదాన్ని. ప్రతి ఒక్కటి అలా ధ్యానంలో నేను తెలుసుకోగలిగాను. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాం. మా బాబు ప్రతిదీ బ్యాంకు లోన్ కూడా ఎవ్వరూ సంతకం పెట్టమని ముందుకు రాలేదు. సంతకం పెడితే షూరిటీ ఉంటేనే బ్యాంక్ లోన్ ఇస్తామన్నారు. మా పాపకి జాబ్ రావడం, మా పాప జాబులోకి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని షూరిటీగా తీసుకొని మా బాబుని అమెరికా వెళ్ళాడు. 3 రోజుల క్రితమే మా బాబుని అమెరికా చెన్నైలో పంపించొచ్చాము. అసలు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను చాలా పొందాను. ధ్యానం చాలా గొప్పది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకుని ఈ జ్ఞానాన్ని పొంది ఆరోగ్యంగా, ఆనందంగా, హ్యాపీగా జీవించండి. Thank you.